రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అంటారు. అయితే మాజీ సీఎం జగన్ విషయంలో ఈ సూత్రం వర్తించడం లేదు. జగన్ రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిన నాటి నుంచి ఆయనకు రాజకీయ శత్రువులు పెరుగుతున్నారే కానీ మిత్రులైన శత్రువులు ఒక్కరు కూడా కనిపించడం లేదన్న విశ్లేషణలే ఎక్కువగా ఉన్నాయి. ఇదే సమయంలో జగన్ మిత్రులుగా కొనసాగుతున్న వారు ఇప్పుడు శత్రువులుగా మారిపోతున్నారు. ఈ పరిస్థితుల్లో వైసీపీ అధినేత జగన్ భారతంలో అభిమన్యుడిలా పద్మవ్యూహంలో చిక్కుకుంటారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి రాజకీయ శత్రువులు రోజురోజుకి పెరిగిపోతున్నారు. ఆయనతో రాజకీయంగా విభేదించిన వారితో పాటు ఆయన వద్ద పనిచేసిన వారు, కలిసి తిరిగిన వారు కూడా మాజీ సీఎంపై బాణాలు ఎక్కుపెడుతుండటం చర్చకు తావిస్తుంది. సీఎం స్థాయిలో పనిచేసిన నేతను వ్యక్తిగత శత్రువుగా భావిస్తూ ఆయనను టార్గెట్ చేసుకుని నడుచుకుంటామని బాహాటంగానే ప్రకటించడం కూడా కొత్త సంస్కృతికి నిదర్శనంగా చెబుతున్నారు. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి AB Venkateswara Rao ఇటీవల చేసిన ప్రకటనతో మాజీ సీఎం జగన్పై రాజకీయ శత్రువులు మూకుమ్మడిగా దండెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని టాక్ వినిపిస్తుంది. సహజంగా రాజకీయాల్లో ప్రత్యర్థులే ఉంటారు. రాజకీయ ప్రత్యర్థులు ఎప్పుడూ వ్యక్తిగత శత్రువులుగా చూడరు. కానీ మాజీ సీఎం జగన్ విషయంలో చాలామంది ఆయన్ను తమకు వ్యక్తిగత శత్రువుగా చెప్పుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వడమే చర్చనీయాంశంగా మారింది. ఇందులో భాగంగా AB Venkateswara Rao చేసిన ప్రకటనను ఎగ్జాంపుల్గా చూస్తే మాజీ సీఎం జగన్ బాధితుల తరఫున పోరాడతానని ఏబీవీ ప్రకటించిన విషయం తెలిసిందే. జగన్ సీఎంగా ఉండగా ఐపీఎస్ అధికారి ఏబీవీని సస్పెండ్ చేయడంతో పాటు ఆయనకు ఐదేళ్ల పాటు జీతం చిల్లిగవ్వ కూడా చెల్లించకపోవడంతో జగన్ను తన శత్రువుగా ఏబీవీ చూస్తున్నారని, ఏబీవీ ఒక్కరే కాదని జగన్ హయాంలో పనిచేసిన కొందరు అఖిల భారత స్థాయి అధికారులు కూడా ఆయన బాధితులుగా ఇప్పుడు బాణాలు ఎక్కుపెడుతున్నారని చెప్తున్నారు. ఇలాంటి వారిలో మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం, మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ వంటి వారి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అంతేకాకుండా జగన్ తన దుందుడుకు శైలితో కొందరు న్యాయమూర్తులతోనూ విభేదాలు తెచ్చుకున్నారని అంటున్నారు. సుప్రీంకోర్టులో పనిచేసిన ఓ న్యాయమూర్తి విషయంలో కూడా జగన్ అనవసర యాగి చేయడంతో ఇప్పుడు ఆయన కూడా మాజీ సీఎంకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. ఇదే సమయంలో ఆయన ప్రత్యర్థి పార్టీల్లో రాజకీయాలు చేస్తున్న వారు ఎప్పుడూ శత్రువులుగానే యుద్ధం చేస్తున్నారని అంటున్నారు. తాను సీఎంగా ఉండగా ప్రత్యర్థులను బెదిరించి దారిలోకి తెచ్చుకోవాలనే వ్యూహంతో పనిచేయడంతోనే వారంతా ఇప్పుడు కట్టకట్టుకొని యుద్ధానికి దిగుతున్నారని అంటున్నారు. ముఖ్యమంత్రి Chandrababu తో పాటు TDP ముఖ్య నేతలైన speaker Ayyanna Patrudu, deputy C M Raghuramakrishnaraju, మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ఆనం రామనారాయణ రెడ్డి వంటి వారు కూడా సమయం కోసం ఎదురు చూస్తున్నారని చెబుతున్నారు. ఇక తొలి నుంచి తనతో కలిసి నడిచిన వారిని శత్రువులుగా మార్చుకొని మరింత ముప్పు ఎక్కువేలా మాజీ సీఎం జగన్ వ్యవహరిస్తున్నారని కొందరు విశ్లేషకులు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన సమయంలో జగన్తో పాటు బయటకు వచ్చి వైసీపీ ఆవిర్భావంలో కీలకంగా వ్యవహరించిన నేతలు ఎవరూ ఇప్పుడు జగన్తో లేరని అంటున్నారు. సొంత కుటుంబ సభ్యులైన తల్లి, చెల్లితో పాటు అప్పట్లో జగన్కు అత్యంత సన్నిహితంగా మెలిగిన Vijayasai Reddy, Balineni Srinivasa Reddy, కొణతాల రామకృష్ణ, Mopidevi Venkataramana వంటి వారు కూడా ఆయనకు దూరంగా ఉండటం కూడా రాజకీయంగా జగన్కి పెద్ద ముప్పే అని చెబుతున్నారు. ఇలా జగన్ వ్యతిరేక శక్తులన్నీ కలిపి చూస్తే ఆయన దుర్భేద్యమైన శత్రు సైన్యంతో పోరాడుతున్నారని, ఈ క్లిష్ట పరిస్థితుల నుంచి ఎలా గట్టెక్కగలరనేది ఉత్కంఠ రేపుతుందని అంటున్నారు.